ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి అయినటువంటి పిసి జనార్దన్ రెడ్డి గారి ఆశీస్సులతో గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పివి కుమార్ రెడ్డి గారి సారథ్యంలో దాతల సహకారముతో వారి ఆర్థిక సౌజన్యంతో ఈవేళ కని విని ఎరగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మొట్టమొదటి బహుమతి సాధించిన వారు గౌరవ ఎక్స్ ఎంపీటీసీ అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4504 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి 60,000 రూపాయలు అడిగిన తక్షణమే విరాళం ఇచ్చినటువంటి గౌరవ SVR engineering college and SVR world school అధినేత అయినటువంటి పలుకూరు గ్రామ వాస్తవ్యులైనటువంటి ఎస్ వెంకటరామిరెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతిని అందజేయవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగత సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. గౌరవనీయులైనటువంటి పివి కుమారెడ్డి గారి ఆహ్వానం మేరకు ఆ యొక్క బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. వారికి కుమారెడ్డి గారి చేతుల మీద సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి గట్టిగా మరి చప్పట్లు కొట్టాలన్నా? ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వారి చేతుల మీదుగా మొదటి బహుమతి అందజేయవలసింది ఆహ్వానిస్తున్నటువంటి చంద్రకళ వెంకటేశ్వరరావు గారికి. ఈ యొక్క కార్యక్రమంలో పివి నాగార్జున రెడ్డి గారు కూడా పాల్గొనాలని కాబోయే చైర్మన్, దేవస్థాన చైర్మన్ వారు.
Okay sir.
Prize money ఇస్తున్నారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి, మరి అందరూ గట్టిగా చప్పట్లు. 60,000 రూపాయలు అందజేస్తున్నారు.
సార్, ఒక ఫోటో తీయండి సార్. అటు నిలబడుకోండి సార్. Okay sir.
రెండో బహుమతి 50,000 రూపాయలు సాధించిన వారు తలారి పెద్దశిరవయ్య గారు, వరికెళ్ళ గ్రామ, సిరివేల మండలం, నంద్యాల జిల్లా వారి జత 4044 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించారు. ఆ యొక్క రెండో బహుమతి 50,000 రూపాయలు అడిగిన తక్షణమే విరాళంగా ఇచ్చినటువంటి దాత కీర్తి శేషులు చెన్నారెడ్డి గారి శేషిరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు చెన్నారెడ్డి గారి నాగిరెడ్డి రుసిరెడ్డి, వెంకటాపురం గ్రామ వాస్తవ్యులు రెండో బహుమతి 50,000 రూపాయలు అందజేస్తారు. సరే గట్టిగా చప్పట్లు. వారికి నాగార్జున రెడ్డి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క చిరు జ్ఞాపిక అందిస్తున్నారండి వికాస భారతి వారి చేతుల మీదుగా రెండో బహుమతి 50,000 రూపాయలు.
Okay sir, okay.
తలారి పెద్దేశ్వరయ్య గారు, వనికెళ్ళిన వారి బహుమతి అందజేయాలండి.
ఆయన చేతుల మీదుగా రిషిరెడ్డి చెన్నారెడ్డి గారు, నాగిరెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారండి. ఒకసారి గట్టిగా మరి చెప్పండి, ఒకసారి గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలా? వికాస భారతి బేతంచెర్ల వారి చేతుల మీదుగా అందజేస్తా.
Okay sir.
ఒకసారి మూడో బహుమతి 40,000 రూపాయలు సాధించిన వారు ఎస్ఎస్సి ట్రేడర్స్ గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 4023 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మూడో బహుమతి 40,000 రూపాయల దాత ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి జిఎంఆర్ గాలి మద్దిలేటి రెడ్డి గారు విఠలాపురం వారిని గౌరవ పెద్దలైనటువంటి పివి కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానించాలని, అదేవిధంగా వారి చేతుల మీదుగా బహుమతి కూడా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నా. షేక్ మహమూనా గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి అందరూ కూడా. షేక్ మహమూనా గారు బహుమతి తీసుకోవాలని వచ్చి ఒకసారి గట్టిగా మరి చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు.
Okay sir. Okay sir.
నాలుగో బహుమతి సాధించిన వారు చెల్లా వెంకట హారిక గారు, ఏర్కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు 3900 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క నాలుగో బహుమతి 30,000 రూపాయల దాత నుసి వెంకటరెడ్డి గారి కుమారుడైనటువంటి నుసి లక్ష్మీరెడ్డి గారు నందవరం వారి చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. అదేవిధంగా వారికి కూడా కుమారెడ్డి గారి చేతుల మీద సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. బహుమతి ఇచ్చినటువంటి దాంతో కూడా రావాలన్నా ఎంత చేద్దామని పోవాలా. ఒకసారి గట్టిగా మరి చప్పట్లు కొట్టాలండి, ఒకసారి గట్టిగా చప్పట్లు, ఒకసారి గట్టిగా చప్పట్లు.
అన్నా ఇక్కడ చూడన్నా.
ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల గ్రామం, పుల్లల చెరువు మండల, ప్రకాశం జిల్లా వారి జత 3606 అడుగుల దూరాన్ని ఐదో బహుమతి సాధించడం జరిగింది.
ఓకే ఓకే సార్.
ఆ యొక్క ఐదో బహుమతి 20,000 రూపాయల దాత సుబ్రహ్మణ్యేశ్వర రూరల్ వేరే అధినేతలైనటువంటి కీర్తిశేషులు అవ్వ సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం అవ్వ పాపిరెడ్డి గారు, నాగార్జున రెడ్డి గారు వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఒకసారి మరి గట్టిగా గట్టిగా చప్పట్లు కూడా, ఒకసారి గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా
సార్.
ఇక్కడ చూడండి.
ఓకే.
ఆరో బహుమతి, ఏడో బహుమతి రెండు జతల యజమానులు కూడా సమానమైన దూరాన్ని లాగి 6, 7 బహుమతులు సాధించడం జరిగిందండి. చాబోలు మహమ్మద్ రఫీ గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు అందుబాటులోకి రావాలి. అదేవిధంగా కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారు కూడా అందుబాటులోకి రావాలండి. ఇద్దరు రావాలండి. 6, 7 బహుమతులు సాధించడం జరిగింది. ఆరో బహుమతి 15,000 రూపాయలు గుద్దేటి సూర్యనారాయణ రెడ్డి నందవరం వారు, మరియు ఏడో బహుమతి 10,000 రూపాయలు జిఎంఆర్ గాలి మద్దిలేటి రెడ్డి గారు విఠలాపురం వారు.
రావాలన్నా గుంజేటి సూర్యనారాయణ రెడ్డి నందవరం వారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి, మరి గట్టిగా చప్పట్లు
అన్న ఇక్కడ చూడు అన్న, అన్న ఇక్కడ చూడు.
ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి మద్దిలేటి రెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారు విఠలాపురం వాస్తవ్యులు.
ఓకే సార్. ఓకే.
ఎనిమిదో బహుమతి సాధించిన వారు ఎల్లా గౌడ్ గారు, రుద్రవరం గ్రామం, కర్నూలు జిల్లా వారు. ఎనిమిదో బహుమతి 8,000 రూపాయల దాదా తుమ్మల చిరువయ్య గారు, రైల్వే కాంట్రాక్టర్ వారు 8,000 రూపాయలు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. తుమ్మల చిరువయ్య గారు రైల్వే కాంట్రాక్టర్ వారండి, 8,000 రూపాయలు. సరే మరి గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, మరి గట్టిగా చప్పట్లు.
Okay sir.
తొమ్మిదో బహుమతి 5,000 రూపాయలు చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు వారు.
తీసుకో, చేయి పెట్టు మంచి. Okay sir.
తొమ్మిదో బహుమతి 5,000 రూపాయలు పోయే పెద్ద వెంకటన్న జ్ఞాపకార్థం కుమారుడు వెంకన్న గారి చేతుల మీద అందజేయవలసిన ఆహ్వానిస్తున్నామని వెంకన్న గారు. తొమ్మిదవ బహుమతి దాతకు వెంకన్న గారికి నాగార్జున రెడ్డి గారి చేతుల మీద సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క బహుమతిని చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు అందుకోసం ఆహ్వానిస్తున్నారు. సరే గట్టిగా మరి చప్పట్లు కొట్టాలి, సరే గట్టిగా చప్పట్లు మరి. చెరువుపల్లి వలన చెరువుపల్లి వారు ఎవరున్నారు లోపల రావాలా?
Okay okay sir.
పెద్దల రామచంద్రుడు చెరువుపల్లి వారు రానా? వారికి కూడా కమిటీ వారి తరఫున 2,000 రూపాయలు అందజేస్తున్నారు. కమిటీ వారి తరఫున కమిటీ వారి చేతుల మీద ప్రోత్సాహ బహుమతి అందజేస్తున్నారండి. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఒకసారి మరి గట్టిగా. ఓకే అండి. ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పివి కుమారెడ్డి గారి ఆదేశాల మేరకు అడిగిన తక్షణమే ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క రైతు సంబరాలకు బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి, వారి కుటుంబానికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వెలసిల్లినటువంటి ఆదిశక్తి మహాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ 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 అమ్మ చౌడేశ్వరి దేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వచ్చే సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా ముందు ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలందరికీ కూడా గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పివి కుమార్ రెడ్డి గారి తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
Okay sir.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి, సౌండ్ సిస్టమ్ వారికి, ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి వారికి మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపినటువంటి కమిటీ నిర్వాహకులందరికీ కూడా గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పివి కుమార్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.